అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే ఆవడలను తయారు చేసి చూపించబోతున్నాను. నేను చూపించబోయే విధానంలో వండుకుని చూడండి, తప్పకుండా ఈ ఆవడలు సాఫ్ట్గా అలాగే గారి లోపలి వరకు పెరుగు పీల్చుకుని జ్యూసీగా ఉంటాయి. ముందుగా ఒక గిన్నెలోకి పొట్టు మినప్పప్పుని ఒక కప్పు తీసుకొని పప్పు మునిగే వరకు నీళ్లు పోసుకుని 4-5 గంటలు నానబెట్టుకోవాలి. పప్పు నానిన తరువాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మినప్పప్పుని నలుపుతూ కడిగితే పొట్టు సెపరేట్ అయిపోతుంది. ఆ తర్వాత ఈజీగా నేను చూపించే విధంగా పొట్టుని తీసేసి నీళ్లను మార్చుకుంటూ 4-5 సార్లు వాష్ చేసుకోవాలి. పొట్టు క్లీన్ చేసుకున్న తర్వాత ఈ పప్పుని బాగా గార్లించి వాష్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన అడుగున సన్నటి ఇసుక కానీ రాళ్ళు ఏమైనా ఉండినట్లయితే అవి పప్పు నుండి సెపరేట్ అయిపోతాయి. ఇలా శుభ్రం చేసుకున్న మినప్పప్పుని నీళ్లు లేకుండా వాడేసుకుంటూ గ్రైండర్లో మెత్తగా రుబ్బుకోవాలి. అవసరమైతే ఒక చిన్న టీ గ్లాస్తో నీళ్లు మధ్య మధ్యలో చల్లుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. పిండి ఈ కన్సిస్టెన్సీ వచ్చాక ఒక గిన్నెలోకి తీసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక స్పూన్ నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత 5 కట్ చేసిన పచ్చిమిరపకాయలను వేసి వేయించుకోవాలి. ఈ మిరపకాయలు వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకుని చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక జార్ తీసుకుని అందులోకి వేయించి చల్లారి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను, అలాగే కొద్దిగా అల్లం ముక్కను, కొద్దిగా కల్లుప్పు, కొన్ని నీళ్లు పోసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి 4 కప్పుల వరకు పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగు మొత్తం 1 లీటర్ క్వాంటిటీ అండి. ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ని వేసుకుని కవ్వంతో పెరుగుని గెడ్డలు లేకుండా చిలుక్కోవాలి. ఈ విధంగా పెరుగు క్రీమీగా తయారయ్యే వరకు చిలుక్కున్న తర్వాత దీనికి తాలింపు పెట్టుకుందాము. అందుకోసం చిన్న కడాయిలోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి నూనె వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే 2 ఎండుమిర్చి ఇలా మధ్యకు తుంచి వేసుకోవాలి. ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు వేసి తాలింపుని బాగా వేయించుకోవాలి. తాలింపు బాగా వేగిన తర్వాత 1 టీ స్పూన్ పసుపు కూడా వేసి తాలింపును వేయించుకుని ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగు మిశ్రమంలోకి వేసి మిక్స్ చేసుకోవాలి.
ఇందులోకి సాల్ట్ ఏదైనా తక్కువ అనిపిస్తే రుచి చూసి వేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా రుబ్బు పెట్టుకున్న మినప్పిండిని తీసుకొని అందులోకి కొద్దిగా సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. సాల్ట్ ఎలాగో మనం పెరుగులో వేసాం కాబట్టి ఇక్కడ కొంచెం చూసుకుని వేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి నూనెను బాగా వేడెక్కనివ్వాలి. నూనె వేడెక్కిన తర్వాత చేతిని తడి చేసుకుంటూ కొద్దిగా పిండిని తీసుకొని గారెలాగా వత్తుకొని ఒక్కొక్కటి నూనెలో వేసి ఫ్రై చేసుకోవాలి. గారెలను మరీ ఎర్రగా వేయించొద్దండి. ఎర్రగా వేయించేస్తే గారెలు పెరుగుని సరిగ్గా పీల్చుకోవు. కాబట్టి లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకోండి. ఇదే విధంగా మనము రుబ్బు పెట్టుకున్న పిండిని మొత్తం గారెల్లాగా వేసేసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని అందులోకి 2 గ్లాసుల నీళ్లు వేసుకోవాలి. మనము వేసుకున్న గారెలను అన్నిటినీ కూడా వేడి మీద ఉన్నప్పుడు ఈ నీటిలో వేసుకొని రెండు వైపులా కలిపి 5 నిమిషాల పాటు వదిలేయాలి. 5 నిమిషాల తర్వాత ఒక్కొక్క గారెను తీసుకుని నీళ్లను ఈ విధంగా వాడేసుకుని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఒక లేయర్ లాగా గారెలను పరుచుకున్నాక వాటిపైన తాలింపు వేసి ముందుగా పక్కన పెట్టుకున్న పెరుగుని వేసుకోవాలి. ఇదే విధంగా మనం తయారు చేసుకుని పెట్టుకున్న గారెలను అన్నిటినీ వేసి వాటిపైన పెరుగుని వేసి గారెలను కనీసం ఒక 2 గంటలు అలాగే వదిలేసిన తరువాత సర్వ్ చేసుకోండి.